హైదరాబాద్ అలాగే చెన్నై జట్ల మధ్య శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అయితే ఇది మొత్తం ప్రపంచాన్ని ఒక్కసారిగా ఆశ్చర్యపడేలాగా చేస్తుంది. చెన్నై జట్టులో కనుక చెప్పాలి అంటే శివం దుబే టాప్ స్కోరర్. అయితే బ్యాటింగ్ దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ టార్గెట్ చేయించడానికి పెద్దగా కష్టపడలేదు. కాకపోతే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే రవీంద్ర జడేజా రన్అట్ను కమిన్స్ అపీల్ చేయకపోవడం అతని కెప్టెన్సీకి అద్దం పట్టింది. అసలు జరిగింది ఏంటి అంటే పాట్ కమిన్స్ బౌలర్గా కెప్టెన్గా సత్తా చాటాడు ఈ మ్యాచ్లో. శివం దుబే క్రేజ్లో క్రీజ్లో ఉన్నంతసేపు భారీ స్కోర్ సాధించేలాగా కనిపించిన చెన్నై దూకుడుగా సకాలంలో కళ్ళెం వేయగలిగాడు. అయితే ఇక తన నాలుగు ఓవర్ల కోటాలో ఇరవై తొమ్మిది పరుగులిచ్చి కీలకమైన శివం దుబే వికెట్ పడగొట్టాడు పాట్ కమిన్స్. అదేంటి అంటే ఫలితంగా మహేంద్ర సింగ్ ధోని క్రీజ్లోకి రాకుండా అడ్డు అడ్డుకోగలిగినట్టు అయింది. అంటే ఎలాగంటే రవీంద్ర జడేజా రన్అట్ను పాట్ కమిన్స్ కనుక అపీల్ చేసి ఉండుంటే రవీంద్ర జడేజా తర్వాత ఖచ్చితంగా ఎంఎస్ ధోని రంగంలోకి దిగేవాడు. ఎప్పుడైతే ఎంఎస్ ధోని రంగంలోకి దిగుతాడో ఖచ్చితంగా అక్కడ మ్యాచ్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకనే రన్అట్ను అడ్డుకున్నాడనే కారణంతో అప్పీల్కి వెళ్లే అవకాశం ఉన్నప్పటికీ దాన్ని వదులుకున్నాడు పాట్ కమిన్స్. ఇన్నింగ్స్ పంతొమ్మిదవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. భువనేశ్వర్ కుమార్ సంధించిన ఓవర్ అది. ఆ ఓవర్ నాలుగవ బంతిని పిన్ పాయింట్ యార్కర్గా సంధించాడు భువి. దాన్ని లెగ్ సైడ్ ఆడడానికి ప్రయత్నించాడు జడేజా. ఎడ్జ్ తీసుకున్న బంతి బౌలర్ వైపు దూసుకొచ్చింది. అప్పటికే రన్ తీయడానికి క్రీజ్ దాటి బయటకు వచ్చిన జడేజా బంతి భువి చేతిలో ఉండడాన్ని చూసి మళ్లీ వెనక్కు మళ్ళాడు. జడేజా క్రీజ్ బయట ఉండడంతో అతన్ని రన్అట్ చేయడానికి బంతిని వికెట్ల వైపు విసిరాడు భువి. అయితే కాస్త వెళ్లి జడేజా వీపు వీపు కింద భాగానికి తగిలింది. నిబంధనల ప్రకారం రన్అట్ను అడ్డుకోవడానికి బ్యాటర్ ప్రయత్నించినప్పుడు అప్పీల్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. కానీ పాట్ కమిన్స్ అప్పీల్ చేయలేదు. ఎందుకనంటే ఒకవేళ జడేజా అవుట్ అయితే తర్వాత క్రీజ్లోకి వచ్చేది ధోని కావడం వల్ల అతను అప్పీల్కి వెళ్ళలేదని క్రికెట్ పండితులు అంచనా వేస్తున్నారు. అసలే డెత్ ఓవర్లు కావడం, ధోని బెస్ట్ ఫినిషర్గా భారీ షాట్లతో విరుచుకుపడితే ఎవ్వరు ఏమీ చేసేది లేదు. పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లో డారిల్ మిచెల్ అవుట్ అయిన తర్వాత ధోని బ్యాటింగ్కు వచ్చినప్పటికీ కూడా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది కాబట్టి బహుశా ఇంకా పెద్దగా లాభం లేకుండా పోయింది.